శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సనః పర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుంత్రితాదగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరశి తరశే నమః. జగదాంబికా పాదార్పణమస్తు. ధనుసు రాశి వారికి నవంబర్లో ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి? ఆర్థిక సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా? ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమన్నా ఎదుర్కొంటున్నారా? లేకపోతే ఈ నవంబర్ నెలలో ఉద్యోగ స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుందా లేదా? అదేవిధంగా మీ తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ ఆకస్మికమైనటువంటి ధనం కానీ మిమ్మల్ని వరించే అవకాశం ఉందో లేదో, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముందుగా ధనుసు రాశి వారు మూలా నక్షత్ర నాలుగు పాదాల వారు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాల వారు, ఇక ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ధనుసు రాశిలోకి ఇచ్చేస్తారు. ఈ నెలలో ధనుసు రాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ధనుసు రాశి వారు తరచుగా తన ఆలోచన ధోరణి మార్చేసుకోవడం, ఏ బి అనేటువంటి రెండు ధోరణులతో ఉండడం, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అనేటువంటి ఒక ఎదుటి వ్యక్తిని భ్రమపరిచేటువంటి అవకాశాలతో తన అనుకున్న పనిని నిర్వర్తించుకోవడం, అనుకున్నది సాధించడం కోసం ఎంతవరకైనా ఏదన్నా చేయడానికి ఈ నవంబర్ నెలలో ధనుసు రాశి వారు ఎంతవరకైనా చేస్తూ ఉంటారు. ఇక ఇటువంటి వారితో నవంబర్ నెలలో మనం కలిసి ఉండడం వల్ల ఏ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలి, ఏ ఆలోచనతో ఒక సమస్యను మనం చూడాలి, ఏ కోణాల్లో మనం ఈ సమస్యను చూడగలుగుతాం అనేటువంటి విషయం ఈ ధనుసు రాశి వారితో స్నేహం చేయడం వల్ల నవంబర్ నెలలో మనం తెలుసుకుంటూ ఉంటాం. ధనుసు రాశి వారికి ఈ నెలలో ఆర్థికంగా స్థిరమైనటువంటి ఒక స్ట్రాటజీని ప్లాన్ చేయడం, ఒక అప్పు ఏదైతే ఉంటుందో దాన్ని తొంభై ఎనిమిది శాతం పూర్తి చేసేయడం, ఈ నెలలో నేను అప్పులేమీ లేకుండా పూర్తిగా అప్పుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రశాంతమైన జీవితాన్ని ఏర్పరచుకుందామనేటువంటి ఆలోచనలోకి రావడం, అదేవిధంగా ఆచరించడం, ఈ నెలాఖరు అయ్యేసరికి డెబ్బై ఎనిమిది శాతం మీ అప్పులను క్లియర్ చేయడం, ఇదే టార్గెట్గా మీరు పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. ఇన్ని రోజులు మెంటల్ టెన్షన్ తీసుకున్నాను, నాకు ఈ మానసిక ఒత్తిడి వద్దు, నాకు ప్రశాంతంగా ఉండాలి, ఏదన్నా చేసినా సరే బల్క్గా ఒక చోట అప్పు తెచ్చి చిన్న చిన్న అప్పులన్నీ కూడా క్లియర్ చేసి ప్రశాంతంగా ఉంటాను అనేటువంటి నిర్ణయం నవంబర్ నెలలో ధనుసు రాశి వారు పన్నెండో తారీఖు నుంచి తీసుకుంటుంటారు.
ఇక సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి ఒక అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయేటువంటి అవకాశం లభిస్తుంది. సరేలే, మనల్ని పిలిచారు, ఎందుకో వద్దన్నారు, ఇంకొంచెం మనం కష్టపడితే అయిపోతుందిలే అనేటువంటి ధోరణి ఏర్పడుతుంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులకు జ్ఞాపకశక్తి తగ్గడం, దీనివల్ల కాన్సన్ట్రేషన్ తగ్గి ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళినటువంటి మీరు అయ్యో నేను ఏదో అనుకున్నాను, ఇక్కడ ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి మీ స్థితిని మళ్ళా మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక కేవలం పరోక్షంగా మాత్రమే చేయండి. అది కూడా పూలకు సంబంధించి కానీ, లేదా మట్టి వ్యవస్థకు సంబంధించి కానీ, లేకపోతే వస్త్ర వ్యవస్థకు సంబంధించి కానీ, ఈ యొక్క మాంస దుకాణాలకు సంబంధించి కానీ మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. పరోక్షంగా మాత్రమే ధనుసు రాశి వారికి నవంబర్ నెలలో వ్యాపారం రియల్ ఎస్టేట్లో కానీ, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటే కనుక వెచ్చించండి. కానీ ఒక రూపాయి దాని నుంచి ఆశించకుండా ఉండండి. ఈ నెలలో మీకు రూపాయి కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. ఏదో పెట్టుబడి పెట్టాం, వదిలేయండి, అలా తర్వాత చూసుకుందాం, అలా అయినప్పుడు చూద్దాం అనేటువంటి ధోరణితో మాత్రమే మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కుతూహలంతో ఉన్నటువంటి వారు, ఇంతకుముందు అప్లై చేసి అది రిజెక్ట్ అయినటువంటి వారు ఈ నవంబర్ నెల పద్దెనిమిదవ తారీఖున ఏదన్నా అమ్మవారి దేవాలయంలో అర్చన చేసి ఆ తదనంతరం మీరు అప్లై చేయండి, కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి మాత్రం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చాలా వరకు విదేశాల్లో ఉన్నవారు ధనపరంగా లేనిపోని ఇబ్బందులు అనేటువంటివి ధనుసు రాశి వారికి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది పెరుగుతుంది. నలుగురు మిమ్మల్ని చూసి ఆదర్శప్రాయంగా తీసుకునే అవకాశం లభిస్తుంది. కొట్లాటలో కానీ కీచులాటలో కానీ ఇంటిలో ఉన్నటువంటి సమస్యను మీరు బయటపెట్టి పరిష్కారాని కోసం కోర్టు వరకు వెళ్ళి ఉంటే కనుక మిమ్మల్ని రాజీ పడేటువంటి అవకాశం లభించి ఇరువురికి కూడా కొంత సమయాన్ని ఇవ్వడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు రెండో అంకంలో కోపము అనేటువంటిది పెరగడం, అంటే నవంబర్ పదిహేడవ తారీఖు నుంచి కోపం పెరగడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ ఆస్తి మీరు అనుభవించలేకుండా దాన్ని కేవలం గిఫ్ట్ డీడీగా, అంటే మీరు దాన్ని తీసుకుని వేరే వాళ్ళకి ఇవ్వడానికే తప్ప దాని నుంచి మీరు తినేటువంటి అవకాశం ఎక్కడా లేదు.
నవంబర్ నెలలో అటువంటి తాత ముత్తాతల నుంచి ఆకస్మిక ధనం ఏదైతే వస్తుందో ఈ ఒక్క నెల కూడా దాన్ని ఏదో కారణంగా మీరే మీరే స్వయంగా దాన్ని వాయిదా వేసుకోండి. ఒకవేళ ఈ నెలలో మీరు వాయిదా వేయలేకపోతే కనుక దాని నుంచి వచ్చేటువంటి ఒక చిన్న లిటికేషను మీరు అనుభవించకుండా వేరే వాళ్ళు అనుభవించడానికి కారణమవుతుంది. ఆడవారి విషయానికి వస్తే కనుక మీ యొక్క కుటుంబ వ్యవస్థలో మనస్పర్ధలు రావడం, ఇన్నాళ్ళు నువ్వు మంచిదాను అనుకున్నావు, నువ్వు ఇలా మాట్లాడతావని మాకు తెలియదు అని మీ మీద నేలాప నిందలు వేసి మిమ్మల్ని దూరం పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే గర్భం దాల్చాలి అనేటువంటి వ్యవస్థలో కానీ ట్రీట్మెంట్లు ఏదైతే చేయించుకున్నారో వారికి కొన్ని ఇబ్బందులే కలుగుతున్నాయి. ప్రసవానికి ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం అనూహ్యంగా ఎనిమిదో నెలలోనే డెలివరీలు అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. పదో నెల వరకు కూడా శిశువు మీ గర్భంలో ఉండేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహంలో కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మన పిల్ల మన పిల్లాడు అనిపించుకున్న తర్వాత మనస్పర్ధలు అనేటువంటి పెరుగుతాయి. కాబట్టి ఈ నెలలో మీరు కనుక వివాహానికి శ్రీకారం చుట్టుకుంటే ఒకటికి పదిసార్లు మానసిక దృఢత్వాన్ని ఏర్పరచుకుని ఏమి జరిగినా పర్వాలేదులే అంటే ఎంగేజ్మెంట్లోనే కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి, వాటిని కూడా తట్టుకోగలుగుతాం అనుకుంటేనే మీరు ముందుకి సాగండి. ఇక స్థిరమైనటువంటి ఆస్తి కానీ చరాస్తి కానీ విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాల విషయంలో మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగదు. శత్రువు మాత్రం మిమ్మల్ని వంచేటువంటి అవకాశం అంటే బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశమే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్థికమైనటువంటి విషయాలు మీకు బయటికి వెళ్ళే అవకాశం ఎక్కడా లేదు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని ఈ దవడలో ఉన్నటువంటి పళ్ళు, పళ్ళ దగ్గర నుంచి ఈ దవడ వరకు కూడా వ్యవస్థలో కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. అనూహ్యంగా ఇక్కడ ట్విస్ట్స్ ఫామ్ ఫామ్ అవ్వడం, ఆడవారికి అయితే తొడకండరాలు అనేటువంటి దగ్గర కొంచెం ఇబ్బంది కలగడం, నడుస్తూ నడుస్తూనే తొడకండరం పట్టేసి కొన్ని రోజులు అంటే మ్యాక్సిమం ఒక ఏడు నుంచి తొమ్మిది రోజుల వరకు కూడా మంచాన్ని పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని కనుక తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ date of birth, time, place of బర్త్లు పంపించండి. మీ సమస్య ఏదైనా సరే, ఉద్యోగం రాకపోయినా, వివాహం జరగడం లేదన్నా, సంతానాల కోసం ఎదురు చూస్తున్నామండి కలగడం లేదండి అన్నా, అసలు నా భవిష్యత్తులో నేను అనుకున్న గోల్ రీచ్ అవుతానా రీచ్ అవ్వనా, రీచ్ అవ్వాలి అంటే ఏ పరిహారాలు నేను చేసుకోవాలి, ఒకవేళ నా శత్రువులు నన్ను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి విషయం కానీ, తరచూ అనారోగ్య పాలవుతున్నాను అనేటువంటి సమస్య ఏదైనా సరే దానికి తగు పరిష్కారం ఖచ్చితంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth కానీ ఏ విషయంలో అయినా తెలియకపోతే మీ ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానం ఆధారంగా గణాంకం కట్టి మీ యొక్క సమస్యను పరిష్కరించేటువంటి మార్గం చూపించడం జరుగుతుంది.
ఇక ధనుసు రాశి వారికి గోచార రీత్యా ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారాలు. ముందుగా ఈ ధనుసు రాశి వారు నిత్యము కూడా కుడివైపు తొండం కలిగినటువంటి గణపతి ఆరాధన చేయడం లేదా శ్వేత గణపతిని ఆరాధన చేయడం మంచిది. ప్రతిరోజు గరికి గణపతి వద్ద సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఐదు గుంజీలు గణపతి ఎదుట చేసుకుని అమ్మవారి యొక్క కుంకుమని అడ్డంగా ధరించి మధ్య భాగంలో మీరు భస్మాన్ని ధరించాలి. ఇలా చేయడం ఓం గౌం క్లీం గైహి గణపతయే నమః అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించుకోవడం వల్ల సర్వము గణనాథుని యొక్క అనుగ్రహంతో ఆర్థికమైనటువంటి వ్యవస్థ కానీ, ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ కానీ, స్థిరమైనటువంటి ఆలోచన ప్రక్రియలు కానీ ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు. సరిపోయిందా?